ఆదియందు దేవుడు ప్రపంచాన్ని సృష్టించాడు. ఆకాశమును భూమియందున్న సమస్తమును చేశాడు. దేవుడు చేసిన దానిని మనం చూస్తే అద్భుతంగా ఉందని చెప్పవచ్చు. దేవుడు చేసిందంతా ఎంతో బాగుంది. ఆయన సృష్టి ఆయన గొప్పతనమును, మంచితనమును, ఆయన శక్తిని తెలుపుచున్నవి. దేవుడు సమస్త జంతువులను, ప్రతి వృక్షమును భూమి మీద మొలిపించాడు. దేవుడైన యెహోవా నేల మట్టితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయెను. మొదటి మానవుడు ఆదాము అని పిలువబడెను. నరుడు ఒంటరిగా నుండుట మంచిది కాదని ఆదాము కొరకు సాటి అయిన సహాయముగా ఒక స్త్రీని దేవుడు సృష్టించాడు. ఆమె హవ్వ అని పిలువబడింది. వారు తనతో నిత్యము సన్నిహితంగా ఉండాలని దేవుడు కోరుకున్నాడు. రమ్యమైన ఏదేను తోటలో దేవుని సన్నిధిలో వేదన మరియు మరణం లేకుండా వారు సంతోషంగా జీవించారు. ఈ తోటలోనున్న ఒక్క ఫలమును తప్ప ప్రతి ఫలమును నీవు తినవచ్చు. వద్దన్న ఫలమును తిను దినమున నిశ్చయముగా చచ్చెదవు అని దేవుడు ఆదాముతో చెప్పాడు. అయితే సాతాను హవ్వను శోధించాడు. ఆమె దేవుడు తినవద్దన్న పండు తిని భర్తకు కూడా ఇచ్చింది. దేవుడు వద్దన్న పని చేయుట వలన దేవునితో వారి సంబంధం తెగిపోయింది. దేవుడు పరిశుద్ధుడు, కావున పాపులు ఆయన సన్నిధిలో నిలువలేరు. కాబట్టి దేవుడు ఆదాము హవ్వలను ఏదేను తోటలో నుండి పంపివేశాడు. వారు దేవుని మాటకు అవిధేయులైనందున ఈ బాధను అనుభవించిరి. వారు పాపము చేసినందున మానవులందరూ బాధకు, మరణమునకు, దేవుని నుండి ఎడబాటుకు గురయ్యారు. కాని దేవుడు మానవాళిని ప్రేమిస్తున్నందున వారు తనతో నిత్యము జీవించుటకు ఒక మార్గమును ముందుగానే సిద్ధపరిచాడు. శిక్షకు అర్హులైన మానవాళిని కాపాడి నిత్యము తనతో సహవాసము చెయ్యగల ప్రణాళికను లేఖనముల ద్వారా దేవుడు తెలియజేశాడు. ఈ ప్రణాళికలో కొంత తన ప్రవక్త అయిన అబ్రహామునకు దేవుడు బయలుపరిచాడు.
అబ్రహాము దేవుణ్ణి నమ్మి ఆయనను మహిమపరిచెను. దేవుడు అతనిని ఆశీర్వదించి అతని ద్వారా సమస్త జనులను ఆశీర్వదిస్తానని వాగ్దానం చేశాడు. నిన్ను ఆశీర్వదించి నిశ్చయముగా నీ సంతానమును సముద్రతీరమందలి ఇసుకవలే విస్తరింపచేసి మరియు ఆకాశ నక్షత్రముల వలె చేసెదనని దేవుడు వాగ్దానం చేశాడు. అబ్రహాము దేవుణ్ణి నమ్మెను. అతని నమ్మకాన్ని బట్టి అబ్రహాము నీతిమంతుడని దేవుడు ప్రకటించాడు. ప్రజలు ఆయనను దేవుని స్నేహితుడు అని పిలిచారు. ఒకరోజు దేవుడు అబ్రహాము తన ఆజ్ఞకు లోబడునో లేదోనని పరిశోధించాడు. తన కుమారుని బలి అర్పించమని అబ్రహాముతో దేవుడు చెప్పాడు. అబ్రహాం తన సంతతిని ఈ కుమారుని ద్వారానే విస్తరింపచేసెదనని దేవుడు చేసిన వాగ్దానమును ఎరిగియుండి దేవుని నమ్మి ఆయనకు విధేయత చూపించాడు. అతడు తన కుమారుని దేవునికి బలిగా ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. ఆ చిన్నవాని మీద చెయ్యి వెయ్యకుము, అతనినేమియూ చెయ్యకుము. నీకు ఒక్కడైయున్న నీ కుమారుని నాకియ్య వెనుతీయలేదు గనుక నీవు దేవునికి భయపడువాడవని కనబడుచున్నది అని దేవుడన్నాడు. అప్పుడు అబ్రహాము కన్నులెత్తి చూడగా పొదలో కొమ్ములు తగులుకొనియున్న ఒక పొట్టేలు కనబడెను. అబ్రహాము వెళ్ళి ఆ పొట్టేలును పట్టుకొని తన కుమారునికి మారుగా దహనబలి అర్పించెను. కృపా కనికరములు గల దేవుడు అబ్రహాము కుమారుని స్థానంలో బలిగా అర్పించుటకు ఒక పొట్టేలును ఇచ్చినప్పుడే మానవాళి పట్ల తనకున్న గొప్ప ప్రేమను చూపించాడు. మానవులందరి కొరకు తాను చెయ్యబోయే అంతిమ బలియాగమును గురించి కూడా ఆయన బయలుపరిచాడు. ఆదాము సంతతిని వారి యొక్క పాపశాపముల నుండి విడుదల చేయుటకు పాపములేని వ్యక్తిని వారి స్థానములో మరణించుటకు పంపిస్తానని చాలా కాలం క్రితమే ప్రవక్తల ద్వారా దేవుడు తెలియజేశాడు. ఆయనను నమ్మిన వారికి ఈ బలియాగము ద్వారా దేవునితో నిత్య సహవాసము చేయుటకు మార్గము తెరవబడును. ప్రవక్తలు ఆయనను మెస్సయ్య అని పిలిచారు. ప్రజల పాపముల నుండి విడిపించుటకు, వారిని దేవుని నామమున నిత్యము పాలించుటకు మెస్సయ్యను దేవుడు పంపిస్తాడని ప్రవక్తలు ప్రవచించారు. కొన్ని వందల సంవత్సరముల క్రితమే మెస్సయ్య చెయ్యబోయే కార్యములను మరియు పొందబోయే శ్రమలను గూర్చి ప్రవక్తలు తెలియజేశారు.
మెస్సయ్యతో నీవు నా కుమారుడవు అని దేవుడు చెప్పునని ప్రవక్తలలో ఒకరు చెప్పారు. దాని అర్థం శరీర సంబంధమైన కుమారుడు అని కాదు. దేవుని కుమారుడు అనే నామము మెస్సయ్యకు దేవునితో గల సంబంధాన్ని, లోకరక్షకునిగా, ప్రభువుగా ఆయన పాత్రను వివరిస్తుంది. ప్రవక్త అయిన యెషయా కన్యక గర్భవతియై కుమారుని కనును అని ప్రవచించెను. ఈయన కన్యక గర్భమందు మనుష్య కుమారునిగా జన్మించి దేవునిని లోకమునకు వెల్లడిపరచడానికి పంపబడిన నిత్యమైన దేవుని వాక్యమైయున్నాడు. మెస్సయ్య బెత్లెహేములో జన్మించునని ప్రవక్తలు ప్రవచించిరి. ఆయన వారి రాజుగా యెరూషలేములో ప్రవేశించునని మరియు ముప్పై వెండి నాణెములకు తన శిష్యుని చేత అమ్మబడునని వారు ముందే తెలియజేశారు. మెస్సయ్య తన ప్రాణాన్ని త్యాగం చేస్తాడని, మూడవ దినమున మృతులలో నుండి దేవుడు ఆయనను లేపునని ప్రవక్తలు చెప్పారు. ప్రవక్తలు మెస్సయ్యను మనుష్య కుమారుడు అని పిలిచారు మరియు ఆయన మేఘారోహణుడై పరమునకేగుననియు దేవుడు సదాకాలము సమస్త జనుల మీద ఆయనకు అధికారమిచ్చునని ప్రవచించిరి. రెండు వేల సంవత్సరాల మునుపు యేసు అనే పేరుగల వ్యక్తి ఈ లోకములో నివసించెను. ఆయన చేసిన కార్యములను చూచిన ప్రజలు మెస్సయ్య ఈయనేనా అని ఒకరితో ఒకరు చెప్పుకున్నారు. యేసు యొక్క జీవితం మెస్సయ్యను గురించిన ప్రవచనాలను నెరవేర్చినదా? లేఖనాలలో వ్రాయబడినట్లుగా యేసు ఎవరు? ఆయన చెప్పిన మరియు చేసిన అనేక క్రియలలో కొన్నింటిని ఈ చలనచిత్రం ద్వారా చూపించడమైనది. ఈ చిత్రంలో ఒక వ్యక్తి యేసు పాత్రను పోషించాడు. దీన్ని చేయటానికి యోగ్యుడైన వారు ఎవ్వరూ లేరు. కాని ప్రజలు యేసు జీవితం గురించి తెలుసుకుంటారని, దేవుడు వాగ్దానం చేసిన రక్షణను పొందుతారని ఈ చలనచిత్రం నిర్మించడం జరిగింది.